నాగ్పూర్లో ఇటీవల చెలరేగిన అల్లర్లు, నాగ్పూరు ప్రాధాన్యత కలిగిన నగరం, ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం నాగ్పూర్లోనే ఉంది. అటువంటి చోట చెలరేగిన ఈ అల్లర్లు, ఆ అల్లర్ల వెనక ఒక ప్రణాళికాబద్ధమైన వ్యూహం ఉందనే వార్తలు ఈరోజు భారతదేశ భద్రతను కలవరపరిచే అంశాలు. ఈ మొత్తం వ్యవహారం వెనక బంగ్లాదేశ్ నుంచి కొందరు వ్యక్తులు వ్యూహాన్ని అమలు చేశారనే వార్తలు ఈరోజు అందరినీ కలవరపరుస్తున్నాయి. విదేశీ శక్తులు ఈరోజు భారతదేశం యొక్క శాంతి సమగ్రతలను భగ్నం చేయాలని చూస్తున్నారనే విమర్శలకు ఇది సాక్ష్యంగా నిలుస్తోంది. మహారాష్ట్రలో ఔరంగజేబ్ చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా ఛత్రపతి శివాజీ నేతృత్వంలోని సామ్రాజ్యాన్ని అణిచివేయడానికి ఔరంగజేబ్ సంవత్సరాల తరబడి మహారాష్ట్రలో మకాం వేశారు. మహారాష్ట్ర ప్రజలను ఇష్టానుసారం వేధించారు. ఇక మహిళలపై, పిల్లలపై ఇతరత్ర ఆయన సాధించిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. ఈ మొత్తం చరిత్రను ఇప్పటి వరకు మసిపూసి మారేడుకాయ చేసిన చరిత్రకారులు ఈరోజు జరుగుతున్న వాస్తవాలు బయటకు వస్తున్న వేళ వాటిని సహించలేక ఇలాంటి అల్లర్లకు పాల్పడుతూ బెదిరించే ప్రయత్నం చేయిస్తున్నారు. చరిత్రను చరిత్రగా చూడాలి, తప్పదు. అది గతంలో జరిగింది. దాన్ని ఈరోజు పట్టించుకుని దాని ఆధారంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే అది ఎవరైనా తప్పు చేసిన వారే అవుతారు. కానీ చరిత్ర యొక్క వాస్తవాలను గుర్తించి భవిష్యత్తులో తగిన రీతిలో స్పందించాల్సిన బాధ్యత సమాజం మీద ఉంటుంది. దేశంలోని ఒక మతంపై ఇష్టానుసారం అరాచకంగా అకృత్యాలకు పాల్పడిన ఒక చక్రవర్తిని ఈరోజు ఒక దేవుడిలా ఆరాధించే ప్రయత్నం చేయడమే ఇక్కడ ఒక పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. వీళ్ళందరూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నెట్వర్క్లో భాగస్వాములై భారతదేశంలో ఎప్పటి నుండో శాంతియుత ప్రాంతాలుగా పేర్కొనబడిన విదర్భలో కూడా గందరగోళానికి దారితీస్తున్నారనడంలో సందేహం లేదు.
ఔరంగజేబు ఒకానొకప్పుడు ఈ దేశాన్ని పాలించిన వాడైనా ఆయన చేసిన అకృత్యాలు, ఎందుకంటే మొఘల్ చక్రవర్తులలో ఒక ఔరంగజేబు మాత్రమే భారతదేశంలో ఎన్నో అకృత్యాలకు పాల్పడ్డాడు. ఆయన కేవలం శివాజీ మహారాజ్కు సంబంధించిన సామ్రాజ్యాన్ని నిర్మూలన చేయడానికే కంకణం కట్టుకోలేదు. కాశీ, మథుర ఇలాంటి ఎన్నో పవిత్ర హిందూ స్థలాలను ధ్వంసం చేసిన వాడు కూడా. ఒక ప్రణాళికాబద్ధంగా భారతదేశంలో తన ఆధిపత్యాన్ని ఏర్పరచుకోవాలని పనిచేసిన వ్యక్తి ఔరంగజేబు. అందుకు ఎంతటి హింసాత్మక క్రూరత్వ చర్యలకు పాల్పడడానికైనా ఆయన ఏమాత్రం సంకోచించలేదు, అవి అమలు చేశాడు కూడా. అలాంటి ఔరంగజేబ్కు మద్దతుగా ఈరోజు నాగ్పూర్లో ప్రణాళికాబద్ధంగా అల్లర్లు జరగడం, హిందూ సమాజం మీద దాడి చేయడం ఏమాత్రం సమర్థనీయం కాదు. హిందువులు ఇప్పటికైనా జరుగుతున్న మొత్తం వ్యవహారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఇలాంటి నెట్వర్క్లు ఎలా పనిచేస్తున్నాయో ఒకవైపు అమెరికా, మరోవైపు యూరోప్లు వెలికి తీస్తున్న వేళ సమాజం జాగరూకతతో ఉంటూ ఇలాంటి దుశ్చర్యలకు మతం పేరుతో శాంతిని భగ్నం చేసే వారిని గుర్తించి వారికి తగిన గుణపాఠం చెప్పాలి. అది కేవలం హిందూ సమాజ బాధ్యతే కాదు, మొత్తం భారత ప్రజల యొక్క బాధ్యత. లేదంటే ఈ దేశానికి ఉన్న మంచి పేరును వీళ్ళు చెడగొట్టి ఈ దేశాన్ని ప్రపంచం దృష్టిలో దోషిగా నిలబెట్టడానికి చేస్తున్న ప్రయత్నాల్లో సఫలమయ్యే ప్రమాదం లేకపోలేదు. ఈ విషయాన్ని భారత ప్రజలు గుర్తెరిగి ఇలాంటి దుండగులను, ఇలాంటి కుట్రలు పన్నే వారిని ఈ దేశానికి దూరంగా ఉంచాలి. వారికి ఎలాంటి మద్దతు ఇవ్వకుండా చూస్తే మాత్రం ప్రపంచానికి శాంతి సందేశము అందించిన భారతదేశం యొక్క గొప్పతనం అలానే నిలబడుతుంది. లేదంటే ఈరోజు మనం బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం, అమెరికాలో ఏం జరుగుతుందో చూస్తున్నాం, యూరోప్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇక్కడ మెజారిటీ ప్రజలు తిరుగుబాటు చేస్తే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో కూడా చూడాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. అందువల్ల అటువంటి స్థితికి దారి తీయకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత భారత ప్రజలది.